హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు మన ఛానల్లో సొరకాయ పుల్లగూర ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. అసలు ఈ సొరకాయ చూడడానికి గ్రీన్ కలర్లో ఉంటుంది, లోపలేమో తెల్లగా ఉంటుంది, బాగా లోపల విత్తనాలు కూడా ఉంటాయన్నమాట. ఈ సొరకాయ అంటేనే కొంతమందికి నచ్చదనుకుంటాను, కానీ సొరకాయ చేసే మేలు అంతా ఇంత కాదండి, చాలా పోషకాలు ఉంటాయి సొరకాయలో. సో నేనైతే ఈరోజు సొరకాయ పుల్లగూర ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను, చివరి వరకు చూడండి. అలాగే మధ్య మధ్యలో సొరకాయ తింటే ఎన్ని లాభాలు ఉన్నాయో కూడా చెప్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చూడండి, నేనైతే సొరకాయ అన్ని ముక్కలు కోసుకున్నాను. తర్వాత తిరువాత గింజలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కావాలనుకుంటే మీరు జీలకర్ర ఒకటి వేసుకోవచ్చు అనమాట. సో ఆయిల్ పెట్టి ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకున్న తర్వాత కొద్దిగా తెల్లవాయలు దంచి కచ్చిపచ్చిగా వేసుకోండి. తర్వాత ఎర్రగడ్డలు, నేనైతే ఇక్కడ ఏంటి ఎర్రగడ్డలు తెల్లగా ఉన్నాయి అనుకుంటున్నారా? ఆ ఎర్రగడ్డలు నేనైతే ఊరు నుంచి తెచ్చుకున్నానండి. మా అమ్మ తీసుకొచ్చింది ఆ ఎర్రగడ్డలు. బాగా తెల్లగా, అసలు గడ్డలు చూస్తే కూడా తెల్లవాయిలాగా ఉన్నాయి. సో చాలా టేస్ట్ ఉండింది సొరకాయ పుల్లగూర అయితే ఈ ఎర్రగడ్డలు వేసింటే. సో తర్వాత పచ్చిమిరపకాయలు అన్నీ ముక్కలు ముక్కలు చేసి వేసాను. సో ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, తెల్లవాయలు దంచి తిరువాతలోకి అయితే వేసుకున్నాను. జీలకర్ర కొంచెం వేసాను టేస్ట్ కోసము, అంతే. ఇక్కడ చూడండి, ఇవి బాగా మనం కలుపుకోవాలన్నమాట ఏగే వరకు. సో ఈ సొరకాయ పుల్లగూర సంగట్లోకైనా తినొచ్చు, చపాతీలోకైనా తినొచ్చు, అన్నంలోకైనా తినొచ్చు, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసాను. సో నోటికి మనకు రుచిగా, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది ఈ సొరకాయ పుల్లగూర. చూడండి ఎలా చేస్తాను. సో అవంతా తర్వాత వేగిన తర్వాత కొన్ని మీకు సొరకాయ ముక్కలు ఎన్ని కావాలనుకుంటే అన్ని వేసుకోవచ్చు అనమాట. మీ ఇష్టం అది, మీ క్వాంటిటీకి తగ్గట్టుగా చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక సొరకాయనైతే బాగా పీల్ చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను అనమాట. ఇదే నాకు బౌల్ నిండుగా వచ్చిందనమాట. చూడ్డానికి చిన్న సొరకాయలాగా కనిపించింది, కానీ మొత్తం గీకి ముక్కలు కోస్తే మాత్రం చాలా ముక్కలు అయ్యాయి. అలా అనమాట. మనం పైన చూసి ఇది చిన్నదే అనుకోకూడదు, కట్ చేస్తే దీని కెపాసిటీ తెలిసిందనమాట. సో అలా మనం కూడా ఎవరిని తక్కువ చేయకూడదు అనమాట, పైన చూసి ఎవరి వాల్యూ వాళ్ళకు ఉంటుంది. సో అలాగే ఇవన్నీ వే ఒక్కొక్కసారి అలా తిప్పుకొని కొంచెం పసుపు వేసానండి. పసుపు మనం అన్ని కూరల్లో వాడుతూ ఉంటాం కదా, పసుపు యాంటీబయాటిక్ అనమాట. అలాగే కొంచెం ఉప్పు వేసాను నేను. నేనైతే ఎక్కువ కల్లుప్పే యూజ్ చేస్తాను. సో మీరు కావాలనుకుంటే సాల్ట్ అయినా కూడా వేసుకోవచ్చు, బట్ కల్లుప్పు వేస్తే ఎందుకో నాకు కొంచెం కూరలు టేస్ట్ అనిపిస్తాయి, అందుకని నేను ఎక్కువ కల్లుప్పునే యూజ్ చేస్తాను అనమాట. ఇక్కడ చూడండి, ఉప్పు పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా తిప్పుకోండి అనమాట. అసలు ఈ సొరకాయ సమ్మర్ ఇంకా రాబోతుంది కదండి, సమ్మర్ సమ్మర్లో అయితే చాలా మంచిదన్నమాట మన ఆరోగ్యానికి. సో ఇవన్నీ బాగా కొంచెం తిప్పిన తర్వాత కొన్ని టమోటా ముక్కలు కూడా కట్ చేసి వేసుకోవాలన్నమాట. టమోటాలు భలే ఉన్నాయి ఎర్రగా. ఈ మధ్య టమోటాలు రేట్ తగ్గాయి కదండి, మళ్ళీ ఇవి ఎప్పుడు పెరుగుతాయో ఎప్పుడు తగ్గుతాయో, ఈ కూరగాయలు అన్నీ ఒక్కోసారి పెరుగుతాయి ఒక్కోసారి తగ్గుతాయి కదా. మరీ అయితే టమోటా విషయంలో అమాంతం రేట్ పడిపోతుంది, మళ్ళీ పెరుగుతుంది. ఇంకా తర్వాత టమాటా ముక్కలు వేసిన తర్వాత నేను కొంచెం చింతపండు వేసాను అనమాట. నేను చింతపండు కొంచెమే వేసాను, ఇది ఎక్కువ పుల్లగా ఉంటుంది కాబట్టి. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది అసలు ఈ సొరకాయ పుల్లగూర ఒక్కసారి చేసుకొని తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. బాగా కారం కారంగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎవరైనా ట్రై చేసి ఉండింటే కామెంట్ చేయండి, ఎలా వస్తుంది ఎలా టేస్ట్ ఉంటుంది అనేది. ఇప్పటి వరకు ఎవరు చేసుకోకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత టమోటాలు చింతపండు వేసి తిప్పిన తర్వాత నేను కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అనమాట, ఇది మీ ఇష్టం. మీకు కొత్తిమీర ఇంట్లో ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. బట్ వేసుకుంటే జస్ట్ కొంచెం ఫ్లేవర్ టేస్ట్ తెలుస్తుంది అంతే. ఇది లేకపోయినా సరే ఈ పుల్లగూర అయితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో కొత్తిమీర కూడా వేసిన తర్వాత మళ్ళీ బాగా కొంచెం కలబెట్టుకోండి. చూడండి, సొరకాయలో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుందన్నమాట. సో ఆ వాటర్ పోయే కొద్దీ ముక్కలేమో అడుక్కిపోతూ ఉన్నాయి. ఫస్ట్ నేను వేసినప్పుడు చూడండి ఎంత పైకి ఉన్నాయి కదా. సో ఇప్పుడు కొంచెం కొంచెం మగ్గే కొద్దీ ఇవి ఏమవుతుందంటే చాలా లోపలికి వెళ్ళిపోయి చాలా తగ్గిపోతుంది అనమాట క్వాంటిటీ. అంత సొరకాయ అమ్మో అనుకున్నాం కదా, బట్ లాస్ట్కి అయితే పుల్లగూర కొంచెమే అవుతుందన్నమాట. చూడండి లాస్ట్ వరకు తెలుస్తుంది మీకే ఎంత పుల్లగూర అవుతుంది. బౌల్ నిండా ఉంది ఇంత పుల్లగూర అనుకున్నారు, బట్ మా ఇద్దరికే కదా. చూడండి మూసిపెట్టి కొద్దిసేపు మగ్గించుకోండి. సో మగ్గిన తర్వాత చూడండి ఎంత లోపలికి వెళ్ళిందో. ఫస్ట్ నేను ముక్కలు వేసినప్పుడు ఎంత పైకి ఉన్నాయి కదా. సో అంత కొంచెం మగ్గిన తర్వాత ఫస్ట్ వాటర్ వేయకుండా మగ్గించుకోండి. దాని తర్వాత మీకు కావాల్సినన్ని కొన్ని వాటర్ వేసుకొని బాగా మగ్గించుకోండి. బాగా ఉడుకుతుంది అనమాట సొరకాయ ముక్క. మీరు కావాలనుకుంటే కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. నేనైతే కుక్కర్లో పెట్టకుండా ఇలా ఉడికిస్తున్నాను. సో బాగా ఉడికిన తర్వాత నీళ్ళు అయితే వంపేసి ఎనుపుకోండి. నేనైతే అలాగే పప్పు గుత్తితో ఎనిపేసాను అనమాట. అంతే, సొరకాయ పుల్లగూర రెడీ అయిపోతుంది. ఇంక వేడి వేడి అన్నంలోకి ఈ సొరకాయ పుల్లగూర వేసుకొని తింటే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది సంగట్లోకి అయితే ఇంకా బాగుంటుంది. సో సొరకాయలో చాలా పోషకాలు ఉన్నాయి. సోడియం, మెగ్నీషియం, పొటాషియం, అలాగే విటమిన్స్ ఉన్నాయి. Vitamin C, vitamin B, B complex కూడా ఉంటుంది. కాబట్టి ట్రై చేయండి. Thank you అండి. Thanks for watching. Please like, share, comment and ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.